నమస్తే అన్న, అందరికీ నమస్కారం. kadapa లో చెన్నూరు శివరాం దమ్ బిర్యానీ చాలా ఫేమస్. ఇప్పుడైతే మనం అక్కడికి రావడం జరిగింది. మా పిల్లోడు అడిగితే లెగ్ పీస్ కావాలని చెప్పి రావడం జరిగింది. అలాగే ఇక్కడ కాల్చిన కోడి, చికెన్ పకోడా, అలాగే మనం ఇచ్చిన లెగ్ పీస్ అయితే నూనెలో చూడండి కొత్త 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 ఉడుకుతుంది. అలాగే వీళ్ళు దమ్ బిర్యానీతో పాటు చికెన్ పకోడా కానీ లేకపోతే డ్రమ్ స్టిక్స్ కానీ అవన్నీ అయితే పెట్టడం జరిగింది. కాల్చిన కోడి అవన్నీ. ఈ యొక్క అడ్రస్ వచ్చేసి మనము kadapa అప్సరాల నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ పోయే రూట్లో ఓ తేజ పెట్రోల్ బంక్ ముందైతే వస్తుంది. కాల్చిన కోడి అయితే అలా నిప్పుల మీద పెట్టి కాల్చుతూ ఉన్నారు. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. శివరాం దమ్ బిర్యానీ అంటే చెన్నూరు శివరాం దమ్ బిర్యానీ kadapalo తెలియని వాళ్ళు ఉండరు. అలాగే ఇది చూసుకుంటే చూడండి చికెన్ పకోడా. అలాగే ఇది వచ్చేసి బూస్టర్ చికెన్ అనమాట. బూస్టర్ చికెన్, దాని పక్కన ఉండేది చికెన్ పకోడా లెగ్ పీసులు. అలాగే ఈ పక్కన వచ్చేసి మనం చూసుకుంటే డ్రమ్ స్టిక్స్ బోన్లెస్ అయితే ఉన్నది. చికెన్ పకోడా కోసం అయితే జనాలంతా వెయిట్ చేస్తూ ఉన్నారు తీసుకొని పోయేదానికి. అలాగే అక్కడ మనం లోపల చూసుకుంటే ఆయన బిర్యానీ అయితే ప్లేట్లలో తీసుకుని వెళ్ళి కస్టమర్లకైతే సర్వ్ చేస్తూ ఉన్నాడు. చెన్నూరు శివరాం దమ్ బిర్యానీలో అయితే బిర్యానీస్ కానీ, ఫ్యామిలీ ప్యాక్స్ కానీ, రోటీస్ కానీ, గ్రేవీ ఐటమ్స్ కానీ, స్టార్టర్స్ కానీ అన్నీ ఉన్నాయి. ఎవరైనా వచ్చినప్పుడు తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇక్కడ చికెన్ గ్రేవీ అన్నీ దొరుకుతాయన్నమాట. శివరాం చెన్నూరు దమ్ బిర్యానీ నిజంగా సూపర్గా అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇది ఆర్టీసీ బస్ స్టాండ్ పోయే రూట్లో అయితే, kadapa ఆర్టీసీ బస్ స్టాండ్ పోయే రూట్లో అయితే ఉన్నది. అలాగే ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.